సర్వీసులో మైలురాయి, పనితీరే గీటురాయి. విమర్శలకు కుంగలేదు, ప్రశంసలకు పొంగలేదు. దేశవ్యాప్తంగా నెమ్మదించిన రియల్ ఎస్టేట్. అంటే దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ అనేది కేవలం ఒక హైదరాబాదు మహానగర ప్రాంతంలో కాకుండా ఈ రియల్ ఎస్టేట్ యొక్క వ్యాపారం అనేది దేశవ్యాప్తంగా కూడా దాదాపుగా సన్నగిలిపోయింది. దానికి చాలా రకాలైనటువంటి కారణాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఏ వ్యవస్థ అయినా కానీ ఒక అభివృద్ధి రంగంలో ముందుకెళ్ళాలన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి సమస్యలు ప్రజల ద్వారానే ఏ వ్యాపారం అయినా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత 30,000 కోట్లు విలువైన ఆస్తులను కాపాడడం, రెండేళ్లలో విపత్తులపై పూర్తిస్థాయి చర్యలు ఏవి కమిషనర్ రంగనాథన్ గారి యొక్క అభిప్రాయం. అంటే హైడ్రా యొక్క వ్యవస్థ వల్ల దాదాపు ఒక 30,000 కోట్లు విలువైన ఆస్తులు కాపాడుకున్నామని మన రంగనాథన్ గారు ఈ చెప్పడం జరుగుతుంది. అంటే దాదాపుగా మనకు ఏర్పడినటువంటి ఈ యొక్క హైడ్రా వ్యవస్థ వల్ల దాదాపు హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో కానీ కొన్ని చెరువు పరిసర ప్రాంతాల్లో కానీ చాలా మటుకు అక్రమంగా నిర్మించినటువంటి ఇండ్లను తీసివేయడం జరిగింది. జరిగినప్పుడు ప్రజలు చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అక్కడికి గత ప్రభుత్వాలు అక్కడ ఇండ్లు కట్టుకోవడానికి కానీ వాళ్ళ యొక్క నిర్మాణాలు చేయడానికి కానీ పర్మిషన్లు అనేటువంటి తీసుకోవడం జరిగింది. అప్పుడు దాదాపుగా ఈ హైడ్రా వ్యవస్థ పైన ప్రజల మధ్య చాలా వివాదాలు కూడా ఏర్పాటు అవడం అనేది జరిగింది. ఎందుకు జరుగుతాయి? ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా సొంతింటి కళ అనేది నిర్మాణం చేసుకోవాలనేది కాంక్షతోనే వాళ్ళు ఈ నిర్మాణాలనేవి చేపడతారు. నిర్మాణం చేపట్టినప్పుడు కూడా ప్రజలు అన్ని రకాలుగా ఆలోచించే నిర్మాణం చేపడతారు. కానీ చెరువులు కానీ కాల్వలు కానీ ఉన్నటువంటి ప్రాంతంలో కనుక మనం కట్టినట్టయితే రేపు రాబోయే తరాల వాళ్లకు భూగర్భ జలాలు అనేటువంటి అడుగంటిపోయే అవకాశం కూడా ఉంది. మరి ఈ హైడ్రా వ్యవస్థను తీసుకురావడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే సహజంగా ఏర్పడేటువంటి చెరువులు కానీ ఇవన్నీ కూడా కాపాడుకునే బాధ్యత ఈ ప్రభుత్వ వ్యవస్థకు అనేది ఉంది. ఈ హైడ్రా వల్ల చాలా మటుకు కూడా ఇప్పుడు అనుకుంటున్నాం, దీనివల్ల చాలామంది ప్రజలు ఏడ్చారు, బాధపడ్డారు, రకరకాల నాయకులకు చెప్పుకొని వాళ్ళ గోడు కూడా వెల్లవించుకున్నారు, చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు. దాంట్లో తప్పులేదు, ఎందుకంటే అది అనుభవిస్తేనే ఆ బాధ తెలుస్తుంది. అది మనం తప్పుపట్టే అవకాశం కూడా లేదు. చూడండి, నిన్న పడ్డటువంటి వర్షానికి హైదరాబాద్ మహానగరం మొత్తం జల వలయమైపోయింది. వాళ్ళు ఎంతో కష్టపడి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ నిర్మించారు, ఒక్కొక్క అపార్ట్మెంటు లక్షలు పోసుకున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితి, వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న విలువైన వస్తువులు అన్నీ కూడా తడిసిపోయి ఎందుకు పనికి రాకుండా చాలా లక్షల కొద్ది నష్టం మళ్ళీ ఇప్పుడు కూడా చెవి చూస్తున్నారు. అంటే ఒకసారి గుర్తుంచుకోండి, ప్రకృతి మనకెన్నో ఇస్తుంది. ఏ ఏ ఏ ఏ వస్తువు అంటే ఏదైనా సరే ఎక్కడ ఉండాలనో అది అక్కడ ఉంటేనే ఎంత పెద్ద విపత్తు వచ్చినా ఏది వచ్చినా కానీ ఎలాంటి సమస్య అనేది రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం వెనక ముందు ఏమీ ఆలోచించకుండా నిర్మాణాలు చేపట్టినందుకు, ఈ చెరువులు ఇవన్నీ నిర్మాణాలు చేయించినందుకు ఇటువంటి సమస్య అనేది మనకు వచ్చింది. అంటే ఈ హైడ్రా కమిషన్ వల్ల ఈ సర్వీసుల్లో మన రంగనాథన్ గారు చూసినట్టయితే హైడ్రా కమిషన్లో పనిచేయడం ఒక మైలురాయిగా భావిస్తున్నాను. ఇది హైదరాబాద్లో సమాజంపై ఇంత పెద్ద ఎత్తున ప్రభావం చూపుతుందని అనుకోలేదు. ఏండ్లు తిరిగినా పరిష్కారం కానీ హైడ్రా వల్ల అయింది అని ప్రజలు ఆనందం వ్యక్తం చేసి నా అనుభూతి ఏ పోస్ట్లోనూ రాలేదు. నేను ప్రశంసలు పొంగిపోను, విమర్శలకు కుంగిపోను. మూసీ కూల్చివేతలకు లింకు పెట్టి కొందరు హైడ్రా ఒక సెటిల్మెంట్ సంస్థ అంటూ విమర్శలు గుప్పించారు. కానీ అనతి కాలంలోనే ప్రజల మద్దతు పెరిగింది, ప్రజలు విశ్వసిస్తున్నారు. అందుకు హైడ్రా పనితీరే గీటురాయి నమ్ముకున్నానని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ వెల్లడించడం జరిగింది. మొట్టమొదలు ప్రజలు చాలా రకాలుగా వ్యతిరేకించారు, కానీ దానివల్ల ఉపయోగాన్ని ప్రజలు కూడా గమనించారు. అంటే ఈ హైడ్రా వ్యవస్థ వల్ల ప్రజలలో చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో వాళ్ళు ఒక స్థలాన్ని కొనుక్కోవాలనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నారు. ఇది చెరువు ప్రాంతమా లేదా కాలువ ప్రాంతమా, ఇది ప్రభుత్వ స్థలమా, మనం ఎక్కడ పర్మిషన్ తీసుకుంటున్నాం, ఎక్కడ ఉంటున్నాం, మన కొన్నదానికి ఏమన్నా భవిష్యత్తులో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అనే అంశాలపైన కూడా ప్రజల్లో విశేషమైనటువంటి మార్పు ఈ హైడ్రా వ్యవస్థ వల్ల వచ్చింది. అంటే ఈ హైడ్రా వ్యవస్థ అనేది అభివృద్ధి జరిగింది కాబట్టే వాళ్ళు ఏమవుతున్నారంటే మోసపోయే అవకాశం ఈరోజు ఏమాత్రం లేదు. ఎందుకంటే మనం కంపల్సరీగా మన సహజ వనరులను మనం కాపాడుకోవాలి. అంటే సహజంగా ప్రకృతి ప్రసాదించినటువంటి ప్రతి వ్యవస్థను, చెరువును కానీ సరస్సును కానీ, వాటి దగ్గర మనకు ఇల్లు నిర్మించే కానీ లేదా వేరే మనం సొంతగా ఏదైనా భవనం కట్టుకునే అధికారం కానీ ఎవరికీ లేదు. ఎందుకంటే ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకేసారి కనుక దాని విజృంభణ చూస్తే దాని కాల ప్రభావంలో ఎన్నో వ్యవస్థలు కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఎక్కువ నష్టం ప్రజలకే. ప్రజలు కాపాడుకునే ఆస్తులు అంటే ప్రజలు ప్రతి ఆస్తులు కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఆలోచన చేయాలి. బలమైన ఆలోచన చేసినప్పుడే మనము ఒక రక్షణ గల స్థలాన్ని మనం కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఈ హైడ్రా వ్యవస్థ వల్ల ప్రజల్లో కనువిప్పు కలిగింది. మనం మన వ్యవస్థను ఎక్కడ, మన ఆస్తిని ఎక్కడ మనం నిర్మాణం చేసుకోవాలి, 10 కాలాల పాటు అది ఉండాలి అంటే మనం అన్ని రకాలుగా ఆలోచన చేసుకోవాలి. ఈ హైడ్రా వ్యవస్థ వల్ల చాలా ప్రజలకు లబ్ధి కలిగింది. ఎందుకంటే రాబోయే కాలంలో ఇటువంటి విపత్తులు వచ్చినా కానీ ఆ విపత్తులో వాళ్ళ యొక్క ఆస్తులు నష్టపోయే అవకాశం లేకుండా ఈ హైడ్రా వ్యవస్థ మనకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించిందని మనం చెప్పుకోవచ్చు.